ఇప్పుడు ఎలా వేసుకోవాలంటే ఇలా పిండి ఇలా వేసేసి ఇదిగోండి, ఆయిల్ బాగా కాగాలి. ఇప్పుడు గారెలు వేసిన ప్లేట్లోనే వేసేసుకోవచ్చు. ఇంకా కొంచెం ప్లేస్ ఉంది కదండి, ఇలా ఇది ఇంకా కొంచెం వేగాలండి. ఇలా చేత్తో కలిపితేనే బాగా కలుస్తుంది అనమాట పులిహోర. వేడిగా ఉందండి నెయ్యి, జాగ్రత్త, నో నో నోరు కాలుతుంది.
అబ్బో! హ్మ్.
పైన క్రిస్పీగా ఓ భలే సౌండ్ వస్తుంది కదా.
చాలా బాగుంది. <chuckles>
అబ్బా బొబ్బట్టు చూడండి, అసలు ఇలా పట్టుకుంటే ఎలా విడిపోతుందో చూసారా, ఎంత స్మూత్గా ఉన్నాయా.
హ్మ్.
ఇలా ఉండాలండి, నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది అనమాట. ఇందులో చక్కగా ఆవకాయ వేసుకుని తింటే ఉంటుందండి, మరి చాలా బాగుంటుంది. కొత్త ఆవకాయ వస్తుంది కదా.
హ్మ్.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. Welcome back to Konaseema Vantalu. ముందుగా మీ అందరికీ ఉగాది శుభాకాంక్షలు. మీరందరూ మంచిగా పండుగ జరుపుకుంటారని అనుకుంటున్నానండి. చక్కగా మంచి మంచి పిండి వంటలు చేసుకునే ఉండుంటారు, పూర్ణాలు అలాగే బొబ్బట్లు ఇవన్నీ చేసుకునే ఉండుంటారండి. అలాగే నేను కూడా చేస్తున్నానండి. మరి నేను కూడా చేసి చూపించాలి కదా మీకు. <laughs> ఆల్రెడీ ఇంతకుముందు వన్ వీక్ అవుతుందండి నేను ఒక వీడియో అప్లోడ్ చేసి, బొబ్బట్లు వీడియో అప్లోడ్ చేశాను. అది శన శనగపప్పుతో చేశాను అనమాట. అలాగే నిన్న మార్నింగ్ ఇంకొక వెరైటీ తోటి, అంటే పెద్ద గోధుమ రవ్వ తీసుకుని దాంతో బొబ్బట్లు చేసి పోస్ట్ చేశాను. అలాగే వేప పచ్చడి కూడా చేశానండి. అది ఎప్పుడు చేశాను అనుకుంటున్నారు? తెల్లవారుజాముని. నేను రాత్రి రెండు గంటలకు లేచానండి. రెండు గంటలకు లేచి నేను ఫ్రెష్ అయ్యి నేను వేప పచ్చడి చేసి మీకు తెల్లవారేటప్పటికి నేను ఏడు గంటలకల్లా పోస్ట్ చేశాను, ఎడిటింగ్ చేసి. ఎందుకంటే బాబుతోటి చంటి పిల్లడు కదండి, వ్యాక్సిన్ ఒకటి వేయించాము, బాగా ఏడుస్తున్నాడు అనమాట. అందు గురించి నాకు వీడియోస్ చేయడానికి టైం సరిపోవట్లేదు. అందుకని రాత్రి లేచి నేను ఆ వీడియో పోస్ట్ చేయాలని తెల్లవారుజామున పోస్ట్ చేశాను అనమాట. ఓకే అండి, ఇప్పుడైతే ఈరోజు మన వీడియోలో ఏంటంటే పూర్ణాలు అంటే బూరెలు, గారెలు, మామిడికాయ పులిహోర, ఈ మూడు చూపిస్తానండి మీకు. ఈ మూడు చేస్తాను ఇప్పుడు. ఓకే, ఏ విధంగా ప్రిపేర్ చేస్తాననేది చూద్దరు. కానీ ఫస్ట్ అయితే పులిహోర చేస్తున్నానండి. పులిహోరకి ఇదిగో కళాయి పెట్టాను.
ఇదిగోండి, అంటే ఒక ఆరు స్పూన్ల వరకు ఉంటుందండి. ఈ ఆయిల్ వేడవ్వాలి. ఇదిగోండి, ఆయిల్ వేడైంది. ఇప్పుడు పల్లీలు వేసుకోవాలండి ఫస్ట్. కొంచెం మన చేతికి గుప్పుడు వస్తాయి కదా, ఆ గుప్పుడు వేసుకోవాలి. ఇవి కొంచెం వేగాలండి. ఇదిగోండి, ఇప్పుడు పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే ఎండుమిర్చి. ఇవన్నీ చక్కగా వేగాలండి. కొంచెం వేగిన తర్వాత ఇదిగోండి పచ్చిశనగపప్పు వేసుకోవాలి. ఇది కూడా ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుందండి. అలాగే ఒక స్పూను మినపప్పు. ఇవన్నీ వేసుకుంటేనే బాగుంటాయి పులిహోరలు కానీ ఏదైనా సరే. ఏంటో కొంతమంది పిల్లలు అన్నీ వేస్తే తినరు. అలాగే ఇదిగోండి కొంచెం జీడిపప్పు. ఇవన్నీ చక్కగా మీడియం ఫ్లేమ్ మీద వేగించాలన్నమాట. మాడిపోకూడదండి, మాడిపోతే టేస్ట్ తేడా వస్తుంది. ఇలా నిదానంగా వేగించాలి. ఇదిగోండి పచ్చిమిర్చి చక్కగా ఇలాగ కలర్ రావాలన్నమాట, ఇలా రంగు మారాలి, అప్పుడే రుచిగా ఉంటాయన్నమాట. ఎండుమిరపకాయలు కూడా చూసారా, ఇలాగ కలర్ చేంజ్ అవ్వాలన్నమాట. ఇవన్నీ చక్కగా వేగిపోయిన తర్వాత ఇదిగోండి ఒక నాలుగైదు రెమ్మలు కరివేపాకు తీసుకుని వేసేయాలి. ఇలా కొంచెం వేగాలండి. ఇదిగోండి రైస్ అన్నం నేను వండేసి రెడీగా ఉంచేసాను. ఇలా అన్నం చల్లార్చేసిన తర్వాత కలుపుకోవాలి. ఇదిగోండి ఇలా వేగిన తర్వాత ఇప్పుడు పసుపు వేసుకోవాలండి. ఇదిగోండి చిన్న స్పూన్ అండి, ఈ స్పూన్ తోటి ఎక్కువ రాదు కాబట్టి నేను మూడు స్పూన్లు వేస్తున్నాను. ఇలా చక్కగా వేగాలండి. ఇలా వేగిన తర్వాత కొంచెం ఇంగువ వేసుకోవాలి. ఇంగువ వేసుకుంటే పులిహోరకి బాగుంటుంది అనమాట. చిటికెడండి, ఎక్కువ వేసుకోకూడదు. ఇంకా ఇంగువ వేసిన తర్వాత ఎక్కువసేపు వేగనివ్వకూడదండి, అది స్మెల్ చేంజ్ వచ్చేస్తుంది అనమాట. ఓకే, ఇప్పుడు ఈ పోపు అంతా మనం రైస్లో వేసేసుకోవాలి.
ఓకే, ఇలా వేసేసిన తర్వాత అదే కడాయిలో రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. హాఫ్ కేజీ రైస్ ఉందండి. ఈ హాఫ్ కేజీ రైస్కి ఇది బాగా పుల్లగా ఉన్నదన్నమాట మామిడికాయ, అందుకని సగం తీసుకున్నాను. ఇప్పుడు మామిడికాయ వేసేయాలండి. ఇందులో తురుము తీసుకోవాలన్నమాట. ఓకే, నూనెలో బాగా వేగాలండి. ఇలా నూనెలో వేగేసరికి మామిడికాయ మెత్తగా అయిపోతుంది. ఓకే, ఫ్లేమ్ మాత్రం సిమ్లో పెట్టేసి వేగించాలి, లేకపోతే అడుగంటేస్తుంది కళాయికి. ఓకే, ఇలా వేగుతూ ఉంటుంది. ఈ లోపల మనం ఏం చేయాలంటే సాల్ట్ తీసుకుని, ఇదిగోండి ఈ స్పూన్ తోటి ఒక స్పూన్ వేస్తున్నాను. కలిపిన తర్వాత మళ్ళీ ఇంకా సరిపోతే వేసుకోవచ్చు. ఇంకా కొంచెం వేగాలండి. ఈ మామిడికాయ వేగి లోపల ఈ రైస్ని మంచిగా కలిపేసుకోవాలి. పులిహోర కలిపేటప్పుడు గరిటతో కంటే చేతులతో కలుపుకుంటే బాగా కలుస్తుందండి. కానీ వేడివేడిగా ఉన్నప్పుడు మాత్రం కలపకూడదు, చల్లారిన తర్వాత కలపాలి. నేను రైస్ చల్లారి పెట్టేసాను కాబట్టి ఈ పోపు కూడా చల్లారిన తర్వాత కలుపుతున్నాను అనమాట. ఓకే, ఇదిగోండి ఇది ఇలా కలుపుకునే లోపల మామిడికాయ కూడా చక్కగా ఉడికిపోయింది. ఇదిగోండి స్టవ్ ఆఫ్ చేసుకుని ఇప్పుడు మామిడికాయ తురుము వేసేసుకోవాలండి. ఇప్పుడు చేయి పెట్టకూడదండి, చేయి తోలు ఊడిపోతుంది. కొద్దిసేపు ఈ వేడి చల్లారి వరకు గరిటతోటి కలపాలి. ఇదిగోండి చక్కగా చేతితోటి కలిపామంటే ఎంత చక్కగా కలుస్తుంది అనమాట. ఓకే, మూత పెట్టేసి ఇలా మూత పెట్టేసిన తర్వాత ఇప్పుడు నెక్స్ట్ ఐటెం ఏంటంటే గారెలు. గారెలు వేసుకుందాం. ఇదిగోండి గారెలు వేసుకోవడానికి కళాయి పెట్టాను. కళాయి వేడైందండి. ఇప్పుడు డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసుకోవాలి. ఇదిగోండి హాఫ్ కేజీ మినపప్పు అండి, రాత్రి నానబెట్టి ప్రొద్దుటే రుబ్బాను అనమాట. ఒక వన్ అవర్ అవుతుంది ఇది రుబ్బి. ఓకే, ఇలా రుబ్బి పెట్టుకుని ఉంచుకోవడం వల్ల చక్కగా చాలా మెత్తగా వస్తాయి అన్నమాట గారెలు. పిండి గట్టిగా ఉండాలి, బాగా మెత్తగా రుబ్బేయాలన్నమాట. అప్పుడే మనకి గారెలు చాలా సాఫ్ట్గా పైన క్రిస్పీగా చాలా బాగా వస్తాయి. ఇప్పుడు ఇందులో సాల్ట్ వేసుకోవాలండి. ఇదిగోండి పావు టీ స్పూన్ సాల్ట్ వేసాను. ఇప్పుడు కొంచెం జీలకర్ర కూడా వేసుకోవాలి. ఇదిగోండి ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది.
ఇప్పుడు బాగా కలపాలండి. ఇదిగోండి ఆయిల్ చక్కగా వేడయ్యింది. ఇప్పుడు మనం ఇంతంత పిండి ముద్ద తీసుకుని ఇదిగోండి అరిటాకులో వేస్తున్నాను నేను. ఇదిగోండి మనకి ఆయిల్ వేడైంది లేనిది అని తెలియాలంటే జస్ట్ ఇలా అంటే సరిపోతుందండి. ఓకే, వేడైంది కదా. ఇదిగోండి ఇదిగోండి ఇలా వేసిన తర్వాత ఇలా అంటుకుంటాయి కదండి ఒకదానికొకటి. ఇలా ఒక నైఫ్ కానీ చిన్న స్పూన్ కానీ తీసుకుని ఇలా తీసేసుకుంటే విడిపోతాయి అన్నమాట. ఇదిగోండి చక్కగా వేగిపోయినాయి, తీసేసుకుందామండి.
ముందు వేసుకున్నట్టే రెండో వాయి కూడా వేసేసుకోవాలి.
ఒక సైడ్ వేగిపోయిన తర్వాత రెండో వైపుకి తిప్పాలండి. ఇదిగోండి చక్కగా వేగిపోయినాయి, ఇవి కూడా తీసేసుకోవచ్చండి.
గారెలు రెండు వాయిలు అయిపోయినాయండి. లాస్ట్ వైపు వేసేసాను. ఇది తీసేసిన వెంటనే మనం బూరెలు వేసేసుకోవాలన్నమాట. అందుకని నేను ఈ బూరెల పూర్ణాన్ని రౌండ్గా ఉండల కింద చేసేస్తున్నానండి. ఈ లోపల ఈ గారెలు కూడా అయిపోతాయి కదా, వెంటనే మనం బూరెలు వేసేసుకోవచ్చు అనమాట. ఇదిగోండి గారెలు కూడా చక్కగా వేగిపోయినాయి. ఇది కూడా తీసేసి అదే ప్లేట్లో వేసేసుకోవాలి. అదే కళాయిలో మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకోవాలండి. ఈ ఆయిల్ వేడయ్యే లోపల ఈ పూర్ణం మొత్తం ఉండల కింద చేసేసానండి. ఈ నూనె కాగే లోపల ఇదిగోండి పిండి పిండి రుబ్బి పెట్టుకున్నాను. దోసల పిండి కింద రుబ్బుకోవాలండి. ఒక గ్లాసు మినపప్పుకి రెండు గ్లాసులు బియ్యం వేసి మార్నింగ్ నానబెట్టి నైట్ రుబ్బేసి ఉంచానన్నమాట. ఈ పిండిలో కొంచెం సాల్ట్ వేసి కలిపేసుకుంటే సరిపోతుందండి. కొంచెం గట్టిగానే ఉండాలి. మనం ఉండ వేస్తే ఈ పిండిలోంచి కిందకి దిగకూడదు అనమాట, ఆ విధంగా ఉండాలి.
ఇప్పుడు మనం కళాయిలో ఎన్ని వేసుకుంటామో అన్నీ నేను ఇందులో వేసేసుకుంటానండి. ఓకే, ఐదు వేద్దాం ఫస్ట్. ఇప్పుడు ఎలా వేసుకోవాలంటే ఇలా పిండి ఇలా వేసేసి ఇదిగోండి ఆయిల్ బాగా కాగాలి. అలా వేసుకోవాలి. ఇంకా వేసుకోవచ్చండి, ఇంకా కొంచెం ప్లేస్ ఉంది.
అలాగే ఓకే, ఇప్పుడు పిండి బాగా గట్టిపడాలండి. పైన తోపు గట్టిపడిన తర్వాత అప్పుడు మనం గట్టిపెట్టి తిప్పాలి. ఇప్పుడే తిప్పేస్తామనుకోండి పూర్ణం బయటకు వచ్చేస్తుంది. ఇదిగోండి, ఇలా చక్కగా గరిటెతో కలుపుతూ వేయించాలి. ఒక సైడ్ వేగితే ఒక సైడ్ వేగమన్నమాట. ఇదిగోండి, చక్కగా వేగిపోయినాయి, గోల్డ్ కలర్ వచ్చినాయి చూసారా. ఇప్పుడు గారెలు వేసిన ప్లేట్లోనే వేసేసుకోవచ్చు. ఇంకా కొంచెం ప్లేస్ ఉంది కదండి, ఇలా వేసేసుకోవచ్చు.
పూర్ణం ఏ విధంగా ప్రిపేర్ చేయాలనేది నేను ఈ వీడియోలో చూపించలేదండి. మన ఛానల్లో గతంలో నేను ఒకసారి బూరెలు చేశాను, ఆ వీడియోలో ఉందండి, అది చూడండి. చాలా క్లియర్గా చూపించానండి. ఇప్పటికి అందుకనే చూపించలేదు, అయినా టైం లేక కొంత చేయలేదన్నమాట.
అయిపోయినాయండి, స్టవ్ ఆఫ్ చేసేసాను. ఇదిగో చక్కగా నోరూరించే గారెలు, పూర్ణం బూరెలు ప్రిపేర్ చేసేసానండి. అలాగే మామిడికాయ పులిహోర, బూరెలు, గారెలు. ఓకే అండి, ఈ ఉగాది పండుగ సందర్భంగా మీకు చాలా వంటలు నేను రెసిపీస్ చూపించానండి. ఇంకా ప్రతి పండగకి ఏ సందర్భంలో ఏం వంట చేసుకుంటారు అనేది క్లియర్గా చూపిస్తూ ఉంటాను. దయచేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నాకు సపోర్ట్ని ఇవ్వండి. చాలా కష్టపడి చేస్తూ ఉంటాం వీడియోస్. ఓకే అండి, మరి ఇంకెందుకు లేటు, లోపలికి వెళ్ళి దేవుడికి నైవేద్యం పెట్టేసుకుని టేస్ట్ చేసేద్దాం. ఓకే అండి, ఇదిగోండి చక్కగా బూరెలు, గారెలు, అలాగే పులిహోర. ఈరోజైతే మూడు వీడియో చేశానండి. ఇదిగోండి వేప పచ్చడి, ఇది నేను తెల్లవారుజాముని చేసిన వీడియో అనమాట. మీకు ఈరోజు మార్నింగ్ అప్లోడ్ చేశానండి. ఓకే, అలాగే ఇదిగోనండి బొబ్బట్లు, బొబ్బట్లు వీడియో కూడా నేను మార్నింగ్ అప్లోడ్ చేశాను. ఈ ఉగాది సందర్భంగా నేను చాలా రెసిపీస్ చేసి పెట్టానండి. అన్నీ కూడా ఎలా వచ్చినాయి అనేది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ముందుగా మన ఛానల్ చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ఉగాది శుభాకాంక్షలు అండి.
ఉగాది శుభాకాంక్షలు అండి అందరికీ.
ఓకే, ఫస్ట్ మనం ఏం చేయాలంటే దేవుడికి అయితే నైవేద్యం పెట్టేసుకున్నాము. ఇప్పుడు మనం ఉగాది పచ్చడి రుచి చూడాలన్నమాట. ఆ గ్లాసులు టీనన్న, ఇది ప్రసాదమే కాదండి, మనకి హెల్త్కి కూడా చాలా మంచిది అనమాట. సమ్మర్లో వస్తుంది కదండి ఉగాది పండుగ. ఆ సమ్మర్లో మనకి ఈ బెల్లం కానీ, అలాగే మిరియాలు, ఇందులో వేసే వేపు, మామిడికాయ ఇవన్నీ కూడా హెల్త్కి చాలా మంచిది అనమాట. అందుకనే ఉగాది పచ్చడి తీసుకుంటారు.
స్టార్ట్ చేయొచ్చా?
స్టార్ట్ చేయండి.
బాగుందా? చేదుగాను,
బాగుందా చేతిగానంట.
చేదు చేదుగా, పుల్ల పుల్లగా, తీయ తీయగా,
కారం కారంగా
కారం ఉంది, మిరియాల కారం.
మిరియాల పొడి వేసాం కదా.
బాగుంది బాగుంది.
అవును, అబ్బా
మంచిగా ఈ ఎండాకాలం సెలవు చేస్తుంది ఇది. మంచిది,
చాలా బాగుంది.
మంచిగా తాగాలి.
ఎక్కువ తాగాలి. నేను చిన్న గ్లాసుల్లో వేస్తున్నాను కానీ పెద్ద పెద్ద గ్లాసుల్లో వేసుకుని తాగుతారండి, చాలా మంచిది హెల్త్కి.
నాకు కొంచెం
తీసుకోండి.
బాగుంది.
ఇందులో వేసిన కొబ్బరికాయ ముక్కలు.
మామిడికాయ ముక్క మాత్రం మా పుల్లగా అనిపిస్తుంది. చేదు కూడా ఉంది బాగాను. బాగా వేసినట్టున్నావు <laughs> ఆ పువ్వు. చేదుగా లేకపోతే బాగోదు.
చేదుగా లేకపోతే బాగోదు.
ఉగాది పచ్చడి కొంచెం చేదుగానే ఉండాలి, మరి తీగ తీగ ఉండకూడదు.
అవును. ఇప్పుడు ప్రసాదం తీసుకుందామండి.
ఉగాది పచ్చడి చేదు చేదుగా చేసావు, ఇప్పుడు తీపి తీపిగా తినిపించాలి.
ఓ ప్ర
పూర్ణాలు, బూరెలు, గారెలు, పులిహార, ఇంకా ఇది బొబ్బట్లు.
ఓకే అన్నీ. ఇదిగోండి బొబ్బట్లు.
ఓ వెరైటీ వెరైటీ చేసావా.
ఇదిగోండి బొబ్బట్లు ఇలా వడ్డించుకోవాలి. ఇదిగోండి పూర్ణాలు, అంటే బూరెలు. మన సైడ్ అయితే బూరెలు అంటారు. ఓకే, మీకు రెడ్గా ఉంటే ఇష్టం కదా గారెలు.
రెడ్గానే ఉండాలి మరి.
ఓకే అదండి. ఎండుమిరపకాయలు రెండు వచ్చినాయండి మీకు.
తిన రెండైనా తినేస్తాను నేను.
ఓకే వేడిగా ఉందండి వే నెయ్యి, జాగ్రత్త, నో నో నోరు కాలుతుంది.
అబ్బో నోరు చల్లగా ఉంది మరి నోరు కారి అంత వేడి తినిపిస్తున్నా కారం నోరు కారాలనా?
చాలా బాగుంటుంది. పైన క్రిస్పీగా ఓ భలే సౌండ్ వస్తుంది కదా.
చాలా బాగుంది,
ఇప్పుడు
చాలా బాగుంది. అద్భుత.
అబ్బా బొబ్బట్టు చూడండి, అసలు ఇలా పట్టుకుంటే ఎలా విడిపోతుందో చూసారా, ఎంత స్మూత్గా ఉన్నాయో. ఇలా ఉండాలండి, నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది అనమాట. ఇప్పుడు నేను దీని మీద నెయ్యి వేసుకుంటా. ఏది ఎలా తినాలో అలాగే తినాలండి.
ఇవాళ ఒక్కరోజు క్యాలరీస్ని దృష్టిలో పెట్టుకోకుండా అన్నీ తినేయటమే.
అవును,
ఇలా బూరి నిండా నెయ్యి వేసుకుని తింటే మరి ఎన్ని క్యాలరీస్ వస్తాయి?
చాలా క్యాలరీస్ వస్తాయి.
అయినా కానీ ఒక్కరోజు పర్లేదు.
ఇదిగోండి గారె చూడండి ఎంత క్రిస్పీగా విరుస్తుంటేనే చక్కగా మంచి సౌండ్ వస్తుంది.
అబ్బో, అన్నీ నెయ్యి పదార్థాలే.
ఎంత అద్భుతంగా ఉందో, చాలా బాగుంది. నేను వేసుకోనులేండి నెయ్యి.
నాకు మాత్రం వేసావా? నువ్వు వేసుకో. చూసారా, నేను లావైనా పర్లేదా? మేము ఒక రోజు తినేస్తే పర్లేదు.
బూరు కూడా బాగుంది. నేను అన్నీ టేస్ట్ చేస్తున్నాను ఒక్కొక్కటి ఒక్కొక్కటి. అబ్బా, మామిడికాయ పులిహోర ఇందులో చక్కగా ఆవకాయ వేసుకుని తింటే ఉంటుందండి, మరి చాలా బాగుంటుంది. కొత్త ఆవకాయ వస్తుంది కదా, ఆవకాయ పచ్చడి పట్టుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి మామిడికాయ పులిహోర చేస్తాను.
పులిహోర చేస్తావా? ఓకే. గారెలు కూడా మహత్తరంగా ఉన్నాయి. పైనేమో క్రిస్పీగా, లోపల మెత్త మెత్తగా. చాలా చూడు ఎంత మెత్తకున్నాయో.
అవును.
ఇవి చట్నీ ఎక్కడ బ్రహ్మాండం తినేయచ్చు.
ఇవి ప్రసాదాలు కాబట్టి నేను చట్నీ చేయలేదు.
అంతే.
అయినా ఇంకా పచ్చళ్ళు ఉన్నాయి మీకు కావాలంటేను.
వద్దు ఇంకా.
ఓకే ఓకే అండి, అన్ని పదార్థాలు టేస్ట్ చేశాను నేనైతేనే, అన్నీ చాలా బ్రహ్మాండంగా కుదిరినాయి. మీరు కూడా సరదాగా ఇలా పండగలు వచ్చినప్పుడు అన్నీ సమస్యలు పక్కన పెట్టేసి ఇలా హ్యాపీగా చేసుకుని ఒక్కరోజైనా ఎంజాయ్ చేయాలండి కదండి. హ్యాపీగా హ్యాపీగా తినాలి.
సంవత్సరానికి ఒక రెండు రోజులు హ్యాపీగా తినేస్తే పర్లేదు. ఇంకా డైటు డైటు అని క్యాలరీస్ పెరిగిపోతున్నాయని ఆలోచించక్కర్లేదు. ఎప్పుడైనా పండగ పండగ వచ్చినట్టు పండగ స్పెషల్ అంతే, తినవలసిందే.
ఒకరోజు అంతే. అలాగని మేము ఈ పూట తింటామండి, ఇంక సాయంకాలం తినం మళ్ళీని. అలాగా కొంచెం మేనేజ్ చేసుకుంటాం అన్నమాట.
మళ్ళీ వారం రోజుల దాకా మళ్ళీ కంప్లీట్ డైట్లో ఉండాలి.
అదండి, బాగా కుదిరింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కన్న బెల్ కొట్టడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Bye.
Bye.